Praise lord, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. ఆ దేవుని యొక్క మహాదయని బట్టి ఈ ఛానల్ ద్వారా తెలియజేసే ప్రతి ఒక్క ప్రవచనం కోసం ఆ సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థన చేయాలనేటువంటి సదుద్దేశంతో మాత్రమే ఈ ఛానల్ ద్వారా ప్రవచనాలు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ దినాన ఒక నూతన విషయాన్ని ఎదురు తీసుకొస్తా ఉన్నాను. ఆ లాస్ట్ ఫోర్టీన్త్ న సండే, లాస్ట్ సండే ఆ దేవుడు ప్రార్థనలో ఉన్నప్పుడు ఒక విషయాన్ని తెలియజేస్తున్నారు. ఢిల్లీ ప్రాంతం యొక్క క్షేమం కోసము ఆ ప్రార్థన చేయమని దేవుడు తెలియజేస్తున్నారు. ఆ కాబట్టి మన యొక్క దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీ ప్రాంత క్షేమం కోసము, ఆ పట్టణ నెమ్మది కోసం ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మీ అందరికీ ఆ మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా ప్రభువా, మీ కృతజ్ఞతలు. మా దేశ రాజధాని అయిన ఢిల్లీ ప్రాంతాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఢిల్లీ ప్రాంతం యొక్క నాయన తండ్రి ఆయా క్షేమానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతికూలతలను అణిచివేయండి ప్రభువా. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా సంఘ విద్రోహ శక్తుల ద్వారా, ప్రతికూల పరిస్థితుల ద్వారా, వ్యక్తుల ద్వారా ఏ రూపంలో అపవాది దాడి చేయాలనుకున్నాడు ఆ ప్రాంతం పైన వాడి కార్యాలు అణిచివేసి ఢిల్లీ ప్రాంతానికి, ప్రజానీకానికి క్షేమాన్ని ప్రసాదించమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించును గాక. God bless you.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా. వంద.